ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఒక చిన్న శ్లోకాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోకాన్ని రోజుకు 21 సార్లు జపం చేసుకోవడం ద్వారా మీరు ఎలాంటి కోరిక అయినా ఉన్నా కూడా ఆ కోరిక ఫలించాలంటే చాలా త్వరితగా ఫలిస్తుంది. ముందుగా గణపతి ఆరాధన చేయండి, తర్వాత ఈ శ్లోకాన్ని పఠించండి. దాని ఫలితంగా మీకు అన్ని విషయాల్లో జయం మరియు శత్రుజయం లభిస్తుంది. శత్రువులు మిత్రులు అవుతారు. మీరు చేసే అన్ని పనుల్లో విఘ్నాలు తొలగడమే కాకుండా అంతా శుభం జరుగుతుంది. ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. విఘ్నేశ్వరుడిని మాతృమూర్తి అయిన దుర్గా అమ్మవారిని కూడా ఒకసారి ఓ శ్రీమాత్రే నమః అని తలుచుకోండి. ఓం గం ఐం గణపతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోవాలి. గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ప్రసాదం ఏదైనా ఇష్టం, బెల్లం మాత్రం తప్పనిసరిగా పెట్టాలి. 27 దేవతల నామాలు ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకోవడం వల్ల మీకు కార్యనిర్వహణలో సామరస్యం పెరుగుతుంది. అలాగే మంచి మిత్రులు దొరుకుతారు, విఘ్నాలు తొలగుతాయి, విజయాలు కలుగుతాయి, చేస్తున్న పనుల్లో విజయం లభిస్తుంది. ఈ సప్తదేవతల శ్లోకం చదవడం వల్ల అంతా శుభం లభిస్తుంది. ఈ సప్తదేవతల శ్లోకం చదవడం వల్ల అంతా శుభం జరుగుతుంది. ఆ శ్లోకం ఏంటంటే ఓం ఐం శ్రీం గణించి దినశంత వహ్నిం విష్ణుం శివం శివం సమజంతి దేవషట్కం ఇష్టదేవతాంద దేవాంది పూజయేత్ అనే శ్లోకాన్ని ప్రతిరోజు 21 సార్లు జపం చేసుకోవడం ద్వారా మీకు అన్ని శుభాలు కలుగుతాయి. మీరు ఏ కోరికన్నా ఆ కోరిక తీరుతుంది. ఈ శ్లోకాన్ని ఉదయం లేవగానే స్మరించి మీ దినచర్యను ప్రారంభించండి. ఒకసారి తర్వాత స్నానం చేసిన తర్వాత 21 సార్లు జపం చేసుకోండి. అలాగే ప్రసాదంగా ఆవు పాలు కానీ, తేనె చక్కెర కానీ, లేదా రెండు అరటి పండ్లు, ఏమీ లేకపోతే బెల్లం ముక్కను ప్రసాదంగా నివేదించండి, సరిపోతుంది. శుభమస్తు.